గోదావరిఖని పట్టణంలోని దీక్షా దివస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. telangana రాష్ట్ర సాధన కోసం kcr చేపట్టిన ఆమరణ నిరాహార దీక్షను పురస్కరించుకొని చేపట్టిన దీక్ష దివస్ను ఘనంగా నిర్వహించారు. రామగుండంలోని telangana అమరవీరుల స్తూపానికి బీఆర్ఎస్ శ్రేణులు నివాళులర్పించారు. అదేవిధంగా నగరంలోని telangana తల్లి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకత్వం
kcr నాయకత్వం.
జై telangana, జై telangana, జై telangana, జై telangana, జై telangana.
ఒకసారి అమరవీరులకు నివాళులు అర్పిద్దాం.
జోహార్ telangana అమర వీరులకి జై telangana, జై telangana.
జై telangana, జై telangana, జై kcr, జై kcr, జై telangana, జై kcr, జై kcr, kcr జై telangana,
జై telangana.
telangana అమర వీరులకు, telangana అమర వీరులకు జై telangana, జై telangana, జై telangana, జై telangana.
kcr గారు telangana కోసం దీక్ష పట్టిన రోజు నవంబర్ 20.
kcr గారి దీక్షా ఫలితం, అనేక మంది ఉద్యమకారుల ఆత్మ బలిదానాల ఫలితమే, అమరవీరుల ఫలితమే ఈ telangana రాష్ట్రం. telangana ఉద్యమం 50 ఏళ్ళ ఈ యొక్క ఉద్యమ సాధన పోరాటం kcr గారు నవంబర్ 29 నాడు అమర నిరాహార దీక్ష చేయడంతో మలుపు తిప్పింది. telangana ప్రజలందరినీ కూడా ఒక్కటి చేసింది. కులాలు లేవు, మతాలు లేవు, పార్టీలు లేవు, జెండాలు లేవు. అందరి లక్ష్యం కూడా telangana రాష్ట్రం అనేటువంటి ఒక గొప్ప ఆలోచనను తెచ్చినటువంటి దీక్ష kcr గారి నవంబర్ 29 నాటి దీక్ష. ఈ దీక్ష ఫలితమే ఆనాడు kcr గారు అమర telangana వచ్చుడా kcr చచ్చుడా అనేటువంటి దీక్ష పూనుకున్నటువంటి ఆ సందర్భంలోనే ప్రతి ఒక్క గడప గడపగా కదిలినటువంటి సందర్భంలో కాంగ్రెస్ కు సంబంధించినటువంటి నాయకత్వం అంతా కూడా ఇలా telangana రాష్ట్రంలో మనకు నూకలు చెల్లినవి, telangana రాష్ట్రం ఇవ్వకపోతే మనకు ఇలా ఆ భారతదేశంలో ఎక్కడ కూడా మమ్మల్ని చూసేటువంటి పరిస్థితి ఉండదని చెప్పేసి ఇలా గడగడలాడించి ఈ యొక్క telangana రాష్ట్రాన్ని కేంద్రాన్ని మెడలు వంచి telangana రాష్ట్రాన్ని తెచ్చినటువంటి దీక్ష ఈ యొక్క నవంబర్ 29 kcr గారి దీక్ష, అమర నిరాహార దీక్ష. అందుకే దీక్షా దివాస్ను ఈరోజు telangana రాష్ట్రంలో ఉన్నటువంటి మూల మూలన, వాడవాడన, ప్రతి గ్రామ గ్రామాన ప్రతి ఒక్కరు కూడా నిర్వహణ ఘనంగా నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా ఇలా ప్రతిజ్ఞలు పూని ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ మాకు kcr గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ telangana రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఇలా ప్రతిజ్ఞలు పూనుతున్నటువంటి ఈ యొక్క సందర్భంగా ఆ దీక్షా దివాస్ సాక్షిగా మళ్ళీ మన పోరాట స్ఫూర్తిని, పోరాట పటిమను ముందుకు నడుద్దాం. తప్పకుండా telangana రాష్ట్రంలో kcr పాలనను తెద్దామని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. జై.